హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu'skitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను చాలా simple అండ్ easy sweet తో మీ ముందుకు వచ్చాను. అదే క్రిస్పీ bread malai. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం రండి. దీనికోసం నేను సిక్స్ bread స్లైసెస్ని తీసుకున్నానండి. ప్రతి ఒక్క bread స్లైస్కి కూడా సైడ్ ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మిడిల్ పార్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా సైడ్ ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని మిడిల్లో ఉన్నటువంటి వైట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. అలానే అన్ని bread స్లైసెస్ని కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేయటం కోసం నేను ఆయిల్ని తీసుకున్నాను. మీకు నచ్చినట్లయితే నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత bread పీసెస్ని దానిలో వేసుకొని టూ సైడ్స్ కూడా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ చక్కగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని టిష్యూ వేసినటువంటి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలానే రిమైనింగ్ bread పీసెస్ని కూడా టూ సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయేది ఇన్స్టెంట్ మలాయ్ అండి. ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. దానికోసంగా ఫస్ట్ నెయ్యిని తీసుకొని దానిలో హాఫ్ కప్పు మిల్క్ని పోసుకోవాలి. పాలు చక్కగా కాగనివ్వాలండి. పాలు కాగుతుండగా దానిలో వన్ కప్పు మిల్క్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా వచ్చేంత వరకు కూడా అలా కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత దానిలో పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆ మలాయ్ అనేది మనము కుక్ చేసే కొద్దీ కూడా తిక్కుగా చేంజ్ అవుతుంది.
మిల్క్ పౌడర్లో స్వీట్నెస్ ఉండటం వల్ల మనకి షుగర్ అనేది టూ టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. చూసారు కదండి, మనము కుక్ చేసుకునే కొద్దీ కూడా మలాయ్ అనేది కడాయి నుంచి వేరవుతూ వచ్చింది. ఇప్పుడు ఈ మలాయిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు మనము షుగర్ సిరప్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం ఒక కప్పు పంచదార వేసుకొని దానిలో ఒక కప్పు నీళ్ళని పోసుకొని పంచదార కరిగేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. మనకి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ స్టిక్కీనెస్ వచ్చేంత వరకు కూడా మనము బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత దానిలో వన్ ఫోర్త్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఆఫ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ అనేది మనకి గడ్డలు కట్టకుండా ఉండాలి అని అంటే దీనిలో five or six drops lemon కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి bread స్లైసెస్ని డిప్ చేసుకొని జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో తీసేయాలండి. మనం కనుక ఎక్కువ టైం అలానే ఉంచినట్లయితే bread పీసెస్ అనేవి మెత్తగా అయిపోతాయి. సో టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో వాటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారు కదండి, ఇది ముందు మనం చేసుకున్నటువంటి మలాయి ఆరిన తర్వాత ఎంత చక్కగా వచ్చిందో, చిక్కబడింది కూడా. ఇప్పుడు మనము ఈ మలాయిని bread పీసెస్ మధ్యలో పెట్టుకోవాలి. మొదటగా ఒక bread పీస్ తీసుకొని దానిపైన ఇన్స్టెంట్ bread మలాయిని మనము ఇలా అప్లై చేసుకొని దానిపైన మరొక bread పీస్ని పెట్టుకోవాలి. చూసారు కదండి, నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మొదటగా ఒక bread పీస్ని తీసుకొని దానిపైన మలాయిని అప్లై చేసుకొని దానిని మరలా మరొక bread పీస్తో అలా మూసివేయాలి. ఇలా అన్నిటినీ కూడా రెడీ చేసి పెట్టుకుందాం.
అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి క్రిస్పీ bread malai అయితే రెడీ అయినట్లే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. Thank you for watching.